ఇక తక్షణ సాయం పది కోట్లు, తీవ్ర నష్టం వాటిల్లిన జిల్లాలకు వెంటనే ఇస్తాం. సమగ్ర వివరాలతో రెండు రెండు రోజుల్లో నివేదిక ఇవ్వాలి. వరద సహాయక చర్యలో వేగం పెంచండి. కేంద్ర సాయం కోరేందుకు ఢిల్లీకి ఉప ముఖ్యమంత్రి బృందం. ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ ఎస్డీఆర్ఎఫ్ నిధులను ఖర్చు చేయకపోవడంపై ఆగ్రహం. ఇక్కడ ఎంత ఎంత బారాసుకొస్తారు చూడు ఆంధ్ర ఈనాడు.
ఈనాడు
తక్షణ సాయం కింద ఒక్కొక్క జిల్లాకు పది కోట్లు. ఎన్ని జిల్లాలే తిప్పి తిప్పి కొడితే కా ఐదు జిల్లాలు రేటు. ఇటు కామారెడ్డి, నిజామాబాద్, మీరు కామారెడ్డికి ఒక పది కోట్లు వస్తాయి, నిజామాబాద్కి ఒక ఐదు ఐదు కోట్లు వస్తాయి.
నిజామాబాదు మె మెదక్ మెదక్ కూడా ఉంటుంది,
మెదక్కు మెదక్కు మరి కొంచెమే పోయిందని చెప్పి ఐదు కోట్లు ఇస్తారా లేదంటే పది కోట్లు ఇస్తారా అనేది చూడాలి.
చూడాలి.
ఈ సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా, దానికి ఒక ఐదు కోట్లు ఇస్తారు.
ఇంకా అటు ఆదిలాబాద్ అటు ఏమన్నా మరి ఉంటే అటు.
ఇక వరద సహాయక చర్య చర్యల్లో వేగం పెంచండి. కేంద్రం ఆ కేంద్ర సహాయం కోరేందుకు ఢిల్లీకి ఉప ముఖ్యమంత్రి బృందం. ఉన్నత స్థాయి సమీక్షలో సీఎం రేవంత్ ఎస్డీఆర్ఎఫ్ నిధులను ఖర్చు చేయకపోవడంపై ఆగ్రహం. భారీ వర్షాలు, వరదలతో తీవ్ర నష్టం వాటిల్లిన ఆ జిల్లాల కలెక్టర్లకు తక్షణ ఉపశమనం కింద పది కోట్లు పది కోట్లు సాధారణ నష్టం చోటు చేసుకున్న జిల్లాల కలెక్టర్లకు ఐదు కోట్లు చొప్పున విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మున్ముందు అకాల వర్షాలు, వరదలు తరచూ సంభవించే ప్రమాదం ఉందని అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు అప్రమత్తంగా ఉండ ఉండడంతో పాటు విపత్తుల సహాయ విపత్తుల సమయంలో తక్షణమే క్షేత్రస్థాయికి వెళ్లాలని ఆదేశించారు. సోమవారం రాష్ట్ర సచివాలయంలో భారీ వర్షాలు, వరదలతో చోటు చేసుకున్న నష్టంపై సమీక్ష నిర్వహించిందంట. కామారెడ్డి, ఆదిలాబాద్, రాజన్న సిరిసిల్ల జిల్లా, కొమరభీం ఆసిఫాబాద్ జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు. సహాయక చర్యలను వేగవంతం చేయాలని, పరిహా పరిహా పరిహారాలను వెంటనే విడుదల చేయాలని ఆయన కోరిండు. మరి కేంద్రం నుంచి పరిహారం అందకపోవడంపై ఆరాధిస్తున్నారంట. ఎక్కువ అంటే కామారెడ్డి జిల్లా ఎక్కువ ఎఫెక్ట్ అయింది కదా, కామారెడ్డి జిల్లాకు పది కోట్లు ఇస్తారంట. మీ మీరు అక్రమంగా సంపాదించి ఒక్కొక్కడు ఐదు కోట్లు ఇస్తే తప్పేముంది? ఒక్కొక్క ఎమ్మెల్యేలు, ఒక్కొక్క ఎంపీలు, ఒక్కొక్క మంత్రులు ఈ ఇరవై నెలలనే కొన్ని వేల కోట్లు సంపాదించారు కదా.
ఆడ ఒక ఆడ రెండు ఎకరాలు కబ్జా చేసిన పటి కాదు,
పాత పా పా పాత బీఆర్ఎస్ వాళ్ళు కొన్ని వందల కోట్లు, వేల కోట్లు సంపాదించింది కదా. ఒక్క రూపాయి ఇవ్వడానికి మీకు రాదా చేతులు?
వందల కోట్ల భూములు కబ్జాలు చేసిర్రు.
telangana అంటారు మీ చేతిలోకి జట్టలు పుట్ట అన్నట్టు వీళ్ళకి ఎందుకు వస్తలేదో మాకైతే అర్థం కాదు.
మళ్ళీ కబ్జాలు చేసినా వందల కోట్ల భూములు కబ్జాలు చేసిర్రు.
మస్.